నేను ఈరోజు ఒక ఇన్సిడెంట్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏంటంటే, నిన్న మా ఇంట్లో ప్రెషర్ కుక్కర్ అనేది పేలింది. నేను డైలీ రైస్ కుక్కర్ యూజ్ చేస్తాను. బట్ ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళాలి అన్నప్పుడు ఇలా ప్రెషర్ కుక్కర్ యూజ్ చేస్తాను. అలాగే మేము కొంచెం డీమార్ట్కి వెళ్దాం అనుకున్నాము. సరేలే టైం లేదని చెప్పి నేను ప్రెషర్ కుక్కర్లో రైస్ వేసి 1 అవర్ అయితే నానపెట్టి ఆన్ చేశాను. సరే ఒక 10-15 మినిట్స్ చూస్తున్నా విజిల్ రాలేదేంటి అనుకున్నా. సరే వస్తుందిలే అని నేను హాల్లో జస్ట్ అలా వర్క్ చేసుకుంటున్నాను. సడన్గా ఒక
పెద్ద సౌండ్ అయితే వచ్చింది. సో ఏంటా ఆ శబ్దం అని వచ్చి చూసేసరికి కుక్కర్ పేలింది. సో మీరు ఎవరైనా కుక్కర్ పెట్టేటప్పుడు రెండు ప్రికాషన్స్ అయితే యూజ్ చేయాలి. ఒకటి, మనం గ్యాస్ కట్ చూసుకోవాలి. రెండు, విజిల్ దగ్గర హోలు నీట్గా ఉందో లేదో చూసుకోవాలి. ఇలా చూసుకొని మీరు కుక్కర్ ఆన్ చేసుకోండి. కుక్కర్ ఆన్ చేసినప్పుడు అస్సలు మీరు కిచెన్లో ఉండకండి. 15 మినిట్స్ ఆగిన తర్వాత విజిల్ రాకపోతే గ్యాస్ ఆఫ్ చేయండి. సో ఈ ప్రికాషన్స్ మీరు పాటిస్తే కుక్కర్ పేలకుండా ఉండిద్ది. మేం పాటించలేదు కాబట్టే మా కుక్కర్ పేలింది. సో ప్లీజ్ జాగ్రత్తగా ఉండండి కుక్కర్ యూజ్ చేసేటప్పుడు. So please don't forget to like, share, subscribe to this Swara Dailies. Thank you.